నియోజకవర్గం స్థాయిలో ఒక లాజిక్ కరెక్ట్ అయితే స్టేట్ లెవెల్లోనూ ఆ లాజిక్ రైట్ అవ్వాలి. ఆ లెక్కన ఏపీలో వైసీపీ మళ్ళీ గెలిచే ఛాన్సే లేదు. ఇది మీడియా రిపోర్ట్ కాదు, విశ్లేషకుల అభిప్రాయమూ కాదు, స్వయంగా వైసీపీ అధినేత ys jagan అనుసరిస్తున్న ఫార్ములా. దీని ప్రకారం ఏపీలో వైసీపీ మళ్ళీ గెలిచే ఛాన్సే లేదు. అదెలా అంటే జగన్ జంబ్లింగ్ విధానాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి, మొత్తం క్లియర్గా మీకే అర్థమవుతుంది. గత ఎన్నికల్లో చాలా స్థానాల్లో వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలను మార్చేసి ఇతర ప్రాంతాలకు పంపించారు. ఎందుకంటే ఆ స్థానాల్లో వారి మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చిందని, ఏం చేసినా వాళ్ళు అక్కడ గెలిచే ఛాన్సే లేదనే సమాధానం వినిపించింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత కూడా జగన్ ఇదే జంబ్లింగ్ ఫార్ములాను అమలు చేస్తున్నారు. ఇక చిలకలూరిపేట మాజీ ఎమ్మెల్యే విడదల రజనీని గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేయించారు. అక్కడ ఓటమి తర్వాత ఆమెను రేపల్లెకు వెళ్ళమన్నారు. అటు చిలకలూరిపేటలో గాని ఇటు గుంటూరులో గాని విడదల రజని గెలవదని తేల్చేశారు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి. ఇక రాష్ట్రంలోని చాలా నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఇదే ఫార్ములాని రాష్ట్ర స్థాయిలో అప్లై చేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన మీద ఏపీ ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు సీట్లకు పడిపోవడం వైసీపీ మీద ప్రజల్లో ఎంత నెగిటివిటీ ఉందనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఇరవై నుంచి ముప్పై శాతం తేడాతో ఓడిపోయిన వాళ్ళు మళ్లీ గెలిచే ఛాన్స్ లేదని సూత్రీకరిస్తే తొంభై శాతానికి పైగా తేడాతో అత్యంత ఘోరంగా ఓడిపోయిన వైసీపీ ఏపీలో మళ్లీ గెలవదు అని చెప్పడానికి నోబెల్ సైంటిస్టులే అవసరం లేదు. ఇక జగన్ సొంత ఫార్ములా ఉపయోగిస్తే సరిపోతుంది.